ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్ ముల్లపూడి సత్యనారాయణమూర్తి గారు ఉన్నారు. గురువుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
నమస్కారం మణికంఠ గారు.
గురుగారు, జూలై మాసం ఆషాఢ మాసం, మరి మీనరాశి వాళ్ళకి ప్రజెంట్ వీళ్ళు ఏలినాటి శనిలో ఉన్నారు. మరి ఎలాంటి పరిస్థితులు ఎదురు రాబోతున్నాయి? ఇబ్బందికరంగా ఉంటుందా, అనుకూలంగా ఉంటుందా? ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి గురుగారు?
మొట్టమొదటగా మనకి ఈ మీనరాశి వారికి గోచార రీత్యా జూలై నెలలో ఎలా ఉందంటే, ఈ యొక్క శని మీనరాశి, రాహువు కుంభరాశి, కేతు కుజులిద్దరూ కూడా సింహరాశి, బుధుడు కర్కాటక రాశి, గురుడు మిథున రాశి, తర్వాత రవి వృషభ రాశి నుంచి మిథున రాశి సంచారంలోకి వస్తున్నాడు అనమాట లాస్ట్ ట్వంటీ నైన్త్ జూలైకి. సో ఈ విధంగా ఫోర్టీన్త్ ఫోర్టీన్త్కి మారుతూ ఉంటాడు రవి. అందుకని ఈ యొక్క రవి మేషరాశి నుంచి వృషభ రాశిలో ఉన్నాడు. ఆ తర్వాత లాస్ట్ ఎండింగ్కి మళ్ళీ రెట్రోగ్రేడ్లు ఇలాంటి అన్ని ఫ్యాక్టర్స్ చాలా ఉంటాయి. అండ్ ఈ శుక్రుడు సొంత స్థానంలోనే వృషభ రాశిలోనే ఉన్నాడు. వీటి రీత్యా మనకి ఏం అర్థమవుతుందంటే ఏలినాటి శని ఒకటి స్పెషల్గా జరుగుతుంది మీనరాశి వారు. కాబట్టి ఈ వృత్ మనిషికి కావాల్సిందంటే వృత్తి, వృత్తికి స్టాండర్డ్గా ఉంది. వ్యాపారము, వ్యాపారాలు అన్నీ కూడా బాగున్నాయి,
కొత్త వ్యాపారాలు ప్రారంభించవచ్చు అంటారా?
ప్రారంభించుకోవచ్చు. కాకపోతే ఎలక్ట్రానిక్స్, కరెంటు సంబంధమైనటువంటి బిజినెస్లు పనిచేయాలి. ఎలక్ట్రిక్ షాపులు, బజాజ్ ఎలక్ట్రానిక్స్ ఇలాంటివి ఉంటాయి కదా, అలాంటి బిజినెస్లు సర్ సేల్స్ అండ్ సర్వీసులు కూడా డల్గానే ఉంటాయి వ్యాపారాలు. ఇప్పుడు అర్ధాష్టమ గురుడు కాబట్టి మనకేమవుతుందంటే స్థాన చలనాలు ఉంటాయి వీళ్ళకి. అంటే జాయింట్ ఫ్యామిలీస్, పెళ్ళయి ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళు సపరేట్ కాపురాలు పెట్టుకోవడం ఇలాగా ఉంటాయి. అలాగే వేరే చోట మనకి ఉద్యోగాలు ఇప్పుడు మల్టీనేషనల్ కంపెనీస్లో చేస్తున్నారు, అమెరికాది అనుకో, ఢిల్లీ హెడ్ క్వార్టర్స్, వీళ్ళు ఉండేది హైదరాబాదు. ఇవాళ కంపెనీస్ రా రమ్మనకపోయినా సరే స్థానచలనం జరుగుద్ది, వీళ్ళే వెళ్ళి పిల్లలు కలిసి వస్తుంది.
కలిసి వస్తుంది అంటారు అయితే?
అండ్ వివాహాలు, ఈ వివాహాల దగ్గరికి వచ్చేసరికి ఈ యొక్క అర్ధాష్టమ గురుడు కదా, కుదుర్చుకొని పెట్టుకుంటారు అంతే, కానీ పెళ్ళిళ్ళు మాత్రం కావు. సంతానం ప్రొడక్షన్ కోసం ప్రయత్నాలు చేస్తూ ఉంటారు, కానీ ఇంకా సఫలం కావు. ఫర్టిలిటీ సెంటర్స్కి వెళ్తారు, ఎవరు ఏ ఆయుర్వేదం డాక్టర్ వాడికి సర్టిఫికేషన్ ఉందా లేదా పాడు అవన్నీ ఏం చూడరు, ఏ ఆకలిస్తాయి మేకల్లాగా నవ్వులుతారనమాట, వెళ్ళిపోయి కడుపును పాడు చేసుకుంటారు. చాలామంది corona patients last time two thousand ట్వంటీలో ఇలా ఆయుర్వేదాలు ఎవరిస్తే అవి తినేసేసిన వాళ్ళు పాపం తొందరగా ఎఫెక్ట్ అయ్యి చచ్చిపోయారు. తర్వాత ఈ యొక్క మహిళలు మనశ్శాంతిగా ఉంటారు. వీళ్ళు ఆడపడుచులు ఇవి అందరూ కూడా అత్తగారులు వీళ్ళకి ఇంపార్టెన్స్ ఇస్తున్నామని చెప్పేసి ఉంటారు. ప్రేమ వ్యవహారాల్లో వీళ్ళు ఫెయిల్ అవుతారు. అండ్ అందువలన డిప్రెషన్కి చాలా ఎక్కువ గురవడానికి అవకాశాలు ఉన్నాయి.
సో గురుగారు, ఆషాఢ మాసం కాబట్టి పెళ్ళిళ్ళు లేకపోయినా కూడా సంబంధాలు కుదురుతాయి అంటారు వీళ్ళు ప్రయత్నిస్తే కనుక.
సంబంధాలు కుదురుతాయి, కుదుర్చుకొని పెట్టుకుంటారు. కానీ గురుమూఢం ఉంది కదా, గురుమూఢం జరుగుతున్నప్పుడు అంతకుముందు అండ్ వీళ్ళు నాకు ఇరవై కోట్లు ఉంటే నలభై కోట్లు ఇయ్యని అలా అడిగితే ఎవరిస్తారు చెప్పు. తర్వాత అమ్మాయిలంతా నాకు సాఫ్ట్వేర్ ఇంజనీర్లే కావాలంటే మిగతా వృత్తుల్లో వాళ్ళు బతకొద్దా, బతకట్లేదా వాళ్ళు? తర్వాత మాకు ఇరవై లక్షల ప్యాకేజీ, ఇరవై కోట్ల ప్యాకేజీ ఏంటిదంతా? సో బిజినెస్ లాగా చేస్తే మరి పెళ్ళిళ్ళు ఎప్పటికీ అవ్వవు. చాలామంది అలాగే ఉండిపోయారు. తర్వాత ఇరవై కోట్లు అని చెప్పేసి నలభై కోట్లు ఉండాలని చెప్పి వెళ్ళినాడు, వాడేకేమో వంద కోట్లు అప్పు ఉంది, నలభై కోట్లు ఉన్నాయి చూపించాడు, బాగానే ఉంది. కాబట్టి ఇలాంటివి మానేసి ఈ ఎవరైతే ఈ వ్యక్తిత్వాన్ని చూడాలి మనుషులు. ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ అంటే ఏంటమ్మా, ఆ అబ్బాయి మంచోడా కదా, నిజాయితీ ఉందా లేదా చూడాలి. అండ్ వెనకాల డబ్బులకి ప్రాధాన్యత ఇవ్వకుండా స్టేబుల్ మైండ్ కూడా ఉండాలి. సో ఇలా ఉన్నవాళ్ళు వివాహాలు అవుతాయి అన్నమాట. ఇకపోతే అక్రమ సంబంధాలు ఎవరికైనా ఉన్నాయనుకో ఇమీడియట్ కట్ చేసుకోవాలి వాళ్ళు. కట్ చేసుకోకపోతే అపవాదాల పాలు అవడానికి అవకాశాలు ఉన్నాయి.
సో దానివల్లే వైవాహిక జీవితంలో చాలా ఇబ్బందులు వస్తున్నాయి గురుగారు, చూస్తున్నాం మనం.
అవును, మరి అంటే ఏమవుద్దంటే స్త్రీలు మహిళామూర్తుల దేవతలు అనమాట వీళ్ళు. ఈ దేవతలకు అవుట్ ఆఫ్ అట్రాక్షన్స్ కొంతమంది వాటికి ఉండడం వల్ల ఎక్కడో ఒక వన్ పర్సెంట్ వాళ్ళు ఈ అక్రమ సంబంధాలనే మగవాళ్ళు పెట్టుకుంటారు. మగవాళ్ళు కూడా చాలా మంచివాళ్ళు అనమాట. అయితే ఈ వన్ పర్సెంట్ అదే హైలైట్ అయిపోయి ఏమన్నా అంటే సుప్రీంకోర్టు సైటేషన్ ఆ జడ్జి గారు ఎవరో ఇచ్చారని చెప్పేసి కాగితాలు చూపిస్తున్నారు. ఇంకేం చెప్తాం. కాబట్టి living in relations hostels, living in couples, living in relations hostels వచ్చేసినాయి. ఫారెన్లో విశ్వవిద్యాలయాల్లో చదువుకోవడానికని వెళ్ళినటువంటి స్టూడెంట్స్ అక్కడ సేమ్ లివింగ్ ఇన్ రిలేషన్స్ లాగా ఆడవాళ్ళు మగవాళ్ళు కలిసి ఒక దాంట్లోనే ఉంటున్నారు.
గురుగారు, వీళ్ళకి ఏం లాంటి జరుగుతుంది కదా, శత్రువుల సంగతి ఏంటి? అయిన వాళ్ళే నమ్మక ద్రోహం చేయడం, ప్రలోభాలకు గురి చేయడం, ఇలాంటి సంఘటనలు ఏమైనా జరగవచ్చు అంటారు?
హండ్రెడ్ పర్సెంట్ ఉంటాయి. అయిన వాళ్ళు, పక్కన వాళ్ళు, స్నేహితులు, వీళ్ళు వాళ్ళు వాళ్ళు ప్ర ప్రత్యేకించి పని కట్టుకొని ఏం చేయరు. వాళ్ళ రొటీన్లో వాళ్ళు చెప్తే వీళ్ళు వాళ్ళ ఫోల్డ్లోకి వెళ్ళిపోతారు, వీళ్ళు వాళ్ళ హోల్డ్లోకి వెళ్ళిపోతారు. ఎలా అంటే ఇప్పుడు ఈ లాటరీ బాగుంది, ఆర్పి ఎవడాలి మనడల్ని రైస్ పుల్లింగ్ అని ఒకటి ఉంటుంది, అదే ఒక పనికి మాలింది. రావి చె రావి చెమ్ము ఉందనుకో, దానికంట మరి ఈ కరెంట్ అంట పిడుగు పడితేనంట కరెంట్ వెళ్ళిపోద్దంట, దీనికి వేల లక్షల కోట్లేనంట. ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా సర్టిఫికేషన్ ఇవ్వాలంట, డిఆర్డిఎల్ సర్టిఫికేషన్. అసలు వ్యాన్లు వస్తేనంట ప్రెసిడెంట్ కూడా లేని కాన్వాయ్ వస్తుంది చూడు, అలాగా ఆ వ్యాన్ అంట ఇలా డబ్బు తీసుకొచ్చి జస్ట్ ఇలా. మరి ఇలా సోది కబుర్లు చెప్తుంటే ఇంజనీరింగ్లు చదివిన వాళ్ళు, డాక్టర్లే కట్టుకొని కోట్లు పోగొట్టుకున్న వాళ్ళు ఉన్నారు. దేవుళ్ళమ్మా, పోలీస్ ఆఫీసర్స్ దేవుళ్ళు, వాళ్ళు ఎలాగ చెప్తున్నారు, ఆనరబుల్ జడ్జెస్ చెప్తున్నారు, లాయర్లు చెప్తున్నారు, చదువుకున్న వాళ్ళు. వీళ్ళ ముగ్గురు కంటే ఎవరున్నారు? త్రిమూర్తులు అంటే ఎవరో కాదు, పోలీసులు, జర్నలిస్టులు, అందులో లాయర్లు కూడా వచ్చేస్తారు, జ్యుడిషియరీ, ఆనరబుల్ జడ్జెస్. వీళ్ళు ముగ్గురు చెప్పేది వింటం లేదు. మరి లాస్ అవ్వ కాకపోతే ఏమవుద్ది చెప్పు. కాబట్టి ఖచ్చితంగా శత్రుపీడ ఉంటుంది ఏలినాటి శనిలో. అసలు శనివారం వస్తుందంటే పాస్ పడిపోద్ది వీళ్ళందరికీ. ఏలినాటి శనిలో అంతే, కొన్ని వారాల పాటు శనివారం వస్తుందంటే వాహనాల మూల నుంచి వచ్చేస్తాయి గుద్దేయడానికి. శత్రువు ఎక్కడి నుంచి వస్తున్నాడో తెలీదు, భయం భయంగా ఉంటుంది. కొంతమందికి ఎలా ఉంటుందంటే ఏలినాటి శని ప్రభావంలో ప్రేమలు విఫలమవుతాయి, అక్రమ సంబంధాలు విఫలమయ్యి డిప్రెషన్లోకి వెళ్ళిపోతారు వీళ్ళు. మళ్ళీ ఇలా వయసులో ఎంత ఉంటాయి అనుకుంటున్నాం, అడ్డగాడిదల్లాగా ఉంటారు. మళ్ళీ చిన్న చిన్నోళ్లే కాకుండా అడ్డగాడిదల్లాగా ఉన్న వాళ్ళు కూడా లవ్లు అనమాట వీళ్ళకి. సో ఈ రకంగా మొత్తం సర్వభ్రష్టత్వం సర్వనాశనం అన్నట్టు ఈ యొక్క కొంతమంది వన్ పర్సెంట్ వాళ్ళు ఉంటారనమాట.
భూమికి సంబంధించిన వ్యవహారాల్లో ఏదైనా జాగ్రత్తలు తీసుకోవాలా? అంటే ఇప్పుడు డాక్యుమెంట్స్ ఇష్యూ వస్తాయి, లేకపోతే భూ కబ్జాదారులు మోసపోవడం, ఇలాంటి సంఘటనలు ఏమైనా జరగడానికి ఆస్కారం?
అవి లేవు. మన ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు, కేసీఆర్ గారు బిగిచ్చేశారు ధరణి బాగా వచ్చింది, డబల్ రిజిస్ట్రేషన్స్ అవి తగ్గిపోయినాయి. కాబట్టి జూలై నెలలో కుజుడు ఉన్నటువంటి పరిస్థితి కూడా కుజకేతువులు పిశాచి యోగాల్లో ఉన్నారని మా గురువులు మాకు కొంతమంది పిశాచి యోగాలు పిశాచి యోగాలు అంటే పిశాచి యోగం ఏమిటారా నాయన, అలాగా కుజకేతువులు కలిస్తే పెళ్ళామే పిశాచి అవుద్ది, పెళ్ళామే పిశాచి అవుద్ది. అది కుజుడు. కుజుడు అంటే ఏంటి? దేనికైనా సరే ముందుకు జరిపేవాడు, సెక్స్కి కూడా ముందు జరిపేవాడు వాడే కుజుడు. అంటే ఒక ఏ పని చేయాలన్నా సరే ముందుకి కామాన్ని కానీ దేన్నన్నా కానీ. ఈ కేతువు ఏంటండి? పితృదేవతలు. పిశాచి యోగం ఏంటి అసలు అంటే ఈ ల్యాండ్స్ బ్రహ్మాండంగా అమ్ముడవుతాయి, సన్నగా ఉన్నటువంటి వాళ్ళు వచ్చి అమ్ముతారనమాట, ఏజెంట్స్ ఉన్నాయి వాళ్ళు. రియల్ ఎస్టేట్ రంగంలో వాళ్ళు నోటి దగ్గరకు వచ్చి పోతుందండి అనేవాళ్ళు, వాళ్ళకి రియల్ ఎస్టేట్ మంచిగా అవుతాయి.
ఇక గురుగారు, ఎలాంటి పరిహారాలు తీసుకోవడం ద్వారా మంచి ఫలితాలు ఉంటారు? ఎందుకంటే ఏలినాటి శని ఉంది, శనికి సంబంధించి ఎలాంటి పరిహారాలు చేసుకుంటే బాగుంటుందంటారు ఈ రాశి వాళ్ళు?
అవును, శని జపం చేసుకోవాలా, శని స్తోత్రాలు చదువుకోవాలా. శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని, నల్లని వస్త్రాల్ని పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి వాళ్ళు దానం చేసుకోవాలి. రావి చెట్టు మహావృక్షం, దేవతా వృక్షం, దానికి నీళ్లు పోసి రావి చెట్టుకి ఓం శనేశ్వరాయ నమః అంటూ వీళ్ళు ప్రదక్షిణలు చేసుకోవాలి. తర్వాత ఈ ఇది ట్రెడిషనల్గా వందల సంవత్సరాల నుంచి పూజారులు ఇదొకటే చెప్తారు. ఇప్పుడు మనం మహాకాళి అమ్మవారి యొక్క హోమాన్ని కూడా వీళ్ళ ఇళ్లల్లో జరిపించుకోవచ్చు. ఈ విధంగా చేసుకుంటే సరిపోతుంది.
ఓవరాల్గా మీన రాశి వారికి ఈ జూలై మాసం ఏ విధంగా ఉండబోతుందో అద్భుతంగా వివరించారు గురుగారు. ధన్యవాదాలు గురు.
ధన్యవాదాలమ్మా.